Hello
Hello.
hello Mastan. Hello.
నీ మాట ఆ, ఇప్పుడు చెప్పా, వినిపిస్తుంది.
Hello.
ఉమ్, ఉమ్, చెప్పు. హలో.
ఆ, హలో, వినపడుతుందా?
ఆ, యా యా వినిపిస్తుంది.
వినపడుతుందా? హలో.
ఇప్పుడు వినిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తుంది.
అయితే అక్కడ ఈ- ఆ ఇంట్లో ఏదన్నా పార్టీ జరిగితే, అంటే అటువంటి పార్టీ, ఓకే, జస్ట్ ఒక్క ఇన్ఫర్మేషన్, ఆ టైం కనుక తెలిస్తే ఆన్ the spot వెళ్ళిపోద్ది మొత్తం లోపలికి.
ఆ, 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 ఓకే. ఎనీ టైం రెడీగా ఉంటారు.
అంతే.
ఓకే
మన వాళ్ళు రెడీ ఉన్నారు రైడ్కి.
okay right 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 got it.
okay. So నువ్వు నాకు చేయాల్సిందల్లా రెడ్ హ్యాండెడ్ గా పట్టించడమే.
ఒకవేళ ఒకవేళ నేనున్నా సరే నన్ను సైడ్ చేసేస్తే చాలు.
సో
అది ఆ డీల్ ఒకటి మీరు మాట్లాడి పెట్టుకోండి.
yes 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 you will be sided.
నేను అసలు మొత్తం పక్కా రెడ్ హ్యాండెడ్ గా అసలు స్కూల్ మొత్తాన్ని ఆ, తమ్ముడితో సహా మొత్తం వెళ్ళిపోతారు.
వాడు కూడా ఉన్నాడంట, ఇప్పుడు వేస్తున్నాడంట.
ఆ, బో అసలు బ్రహ్మాండంగా వేస్తున్నాడు వాడు.
మనకి ఇన్ఫర్మేషన్ ఉంది.
వాడు వేస్తాం, నేనే షాక్ అయ్యా వాడు వేస్తుంటే.
అదే.
ఏంది వాడు.
అండ్ పనిలో పని ఆ టైంలో లక్ష్మీ పడాల కూడా ఉంటదేమో చూడు.
ఆ, లక్ష్మీ పడాలి ఎప్పుడూ ఉంటది.
ఉమ్, అది కూడా ఉండేట్టు చూ ఉంటే ఇంకా బెటర్ మొత్తం గ్యాంగ్.
ఆ, అదే అదే. బేసిక్ గా అది ఇప్పుడు కమ్యూనిటీలోకి మనం వెళ్తానికి లేకుండా ఏదో డ్రామా చేస్తుంది.
ఎందుకంటే అక్కడ మనకి వాళ్ళు
ఉమ్,
ఉమ్, ఓకే, ఆ, వాళ్ళు ఇప్పుడు మనకి హెల్ప్ చేసే ఆ, ఉన్నారు కదా మన
అది మనకి ఆ, అవునవునవునవును, ఒకళ్ళు సమీక్ష.
ఉమ్, ఆయన
ఆ, ఆ,
దీంతో కూడా చూస్తున్నారు. దా- దానికి కూడా కనెక్షన్ ఉంది. ఈ లక్ష్మీ పడాలకు కూడా డ్రగ్స్ కనెక్షన్ ఉంది అన్నట్టుగా డౌట్ వేస్తున్నారు వాళ్ళు.
ఓకే ఓకే
సో ఉంటే ఉమ్, అది కూడా ఉంటే ఇది అయిపోతుంది వాళ్ళకి కూడా పని.
ఓకే. అంటే ఆ,
నువ్వు నాకు పలానా టైం అని పక్కా information
ఉమ్, yeah yeah.
With mall ఉండేట్టు చూడు, నీ పని అయిపోద్ది.
ఉమ్, ఉమ్, Okay okay.
Simple.
SIM అదే.
నాకు ఎప్పుడు మరి నువ్వు చేయగలనంటే చెప్పు, లేకపోతే ఇంకో రకంగా ట్రై చేస్తాను.
నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా.
ఉమ్,
ఒకవేళ మనలో మన మాట, ఒకవేళ నేనేమన్నా పంపించినా సరే నన్ను సైడ్ చేస్తే చాలు, నేనే పట్టించేద్దాం అంటే పట్టించి పడేద్దాం.
ఉమ్. అదే కదా, అదే కదా.
ఆ, అదే.
అస్సలు
ఆ?
నువ్వు వెళ్ళున్నా కూడా
నేను వెళ్ళినా కానీ ఒకవేళ ఇప్పుడు బేసిక్గా డబ్బులు నన్నే అడిగిద్ది వీటన్నిటికి కానీ టికెట్లకి కానీ.
నువ్వు ఉండవు. హలో.
సో ఆ, ఒకవేళ ఎ- వెళ్ళేటప్పుడు లేకపోతే ఒకవేళ నేనే తీసుకెళ్ళి ఇచ్చినా సరే ఇంకా అక్కడ అద- అదే అవ్వాలన్నట్టు, అది నా పేరు చెప్పిన ఏమి ఉండకుండా అయితే అసలు ఇంకా క్లి- ఇంకా క్లియర్గా ఉంటుంది.
అదే కదా. ఉమ్. అంతే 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 అంతే. అదే అంతే. ఆల్రెడీ మాట్లాడు.
ఆ, అది మాట్లాడేయండి. ఒకవేళ డ్రగ్స్ పార్టీ జరుగుతున్నా లేకపోయినా నేను ఇంట్లో ఏదో రకంగా ఇంట్లో పెట్టే మార్గం చేస్తా ఒక చోట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అది ఓ చోట పెట్టమంటే ఎక్కడో చోట నేను సెట్ చేసి ఓ మూల ఎక్కడో చోట.
టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తే చాలు.
అసలు టెస్ట్ ఇప్పుడు చేసిన పాజిటివ్ వచ్చింది. టెస్ట్ పెద్ద విషయం ఏంది టెస్ట్? టెస్ట్ ఊరికే వచ్చిద్దా?
అదే అంటున్నా. అదే.
టెస్ట్ చేస్తే పాజిటివ్ ఖచ్చితంగా వచ్చింది.
సరే అయితే నువ్వు ఆ పనిలో ఉండు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు. All parties are ready.
Okay.
Attack అనగానే అయిపోద్ది.
ఓకే.
ఇదే నీకు చెప్తున్నాను కదా గత కొన్నాళ్ళుగా.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఉమ్,
ఇదే ప్లాన్ మనోడు కూడా చేస్తుంది. కిరణ్ కూడా కిరణ్ కూడా సేమ్, భయ్యా నువ్వు ఎట్లన్నా ఇంట్లోకి పంపించి నాకు చెప్పు అంటాడు.
ఉమ్,
అంది మీరు ఇంక ఇదే అంటే ఇంకదే నేను ఇంకా నాకు అర్థమైంది ఇప్పుడు దానికి యాక్సెస్ నేను ఒక్కడినే ఉంటుంది కొంచెం గొప్ప.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఇవే నిన్న నిన్న మొన్న ఈ ఇష్యూలతో కొంచెం మళ్ళీ డిస్టెన్స్ అదేముండదు ఒక రోజుకి ఏదో ఒకటి.
అదే అదే. ఉమ్,
కానీ నేనైతే సెట్ చేస్తాను, ఒక చోట పెడతాను, ఆడికి వెళ్ళిపోయి డైరెక్ట్
ఉమ్. తొందరగా నాకు వన్ ఆర్ టూ డేస్, మళ్ళీ అందరూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు.
వన్ ఆర్ టూ డేసే అసలు, one or two days max.
అంతే.
నేను కూడా అసలు ఎక్కువ ఎక్స్టెండ్ చేయకూడదు దీన్ని.
అదే అదే అదే. నువ్వు కానీ దగ్గర హోమ్ ఉన్నా బాయ్.
కమ్యూనిటీలోకి ఎంటర్ అవ్వటానికి ఏమన్నా పర్మిషన్ మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీకు?
మాట్లాడిస్తాను.
అదొకటి మాట్లాడిచ్చండి.
ఉన్నారుగా.
నా కారు వస్తే జస్ట్ కారు వేరే ఇప్పుడు ఆ ఇళ్లలో ఇంకో మిగతా ఇళ్ళు చాలా మంది ఉంటారు, నాకెవరు తెలియదు వాళ్ళు.
ఉమ్.
ఇదేమైందంటే ఇది నాకు యాక్సెస్ ఇవ్వట్లా,
ఓకే ఓకే ఓకే
కానీ ఇది గేట్ బయటకు వచ్చి కలవటం అలా చేస్తుంది. మరి నాకు తెలిసి ఏమన్నా ఇటు నుంచి ఏమన్నా లీక్ అయిందో మరి సాయి వస్తే ఏమన్నా ఫోన్లు తీసుకుంటాడో, డేటా తీసుకుంటాడో, హార్డ్ డిస్క్ ఏదన్నా అనుకోని ఉంటుందేమో మరి తెలీదు.
ఓకే.
కానీ నేను ఒక్కసారి
అది నాకు ఒకటి అర్థం కాదు, అంత ఈజీగా వాళ్ళ ఫోన్లు గుంజుకోవడం, వీళ్ళ ఫోన్లు గుంజుకోవడం ఎలా చేస్తారు అబ్బా మీరు?
ఎలా చేస్తారంటే ఇప్పుడు మనం ఎవరి ఫోన్లో గుంజుకోవాలి?
ఆ,
అదే నా ఫోన్ గుంజుకుంది, నా హార్డ్ డిస్క్ గుంజుకుంది, నా కంపెనీ సాఫ్ట్వేర్
అది ఎలా గుంజుకుంటుంది అంటున్నాను. అంటే కాదు, గుంజుకుంది, నువ్వు పీక్కోలేవా చేత్తో రివర్స్ లో?
అసలు అది దొరకనివ్వదు కదా మనిషిని. లా అది నేను మనిషిని రా వస్తుంటే దాచిపెట్టేస్తుంది ఎక్కడ. ఇప్పుడు ఆ ఇల్లంతా ఎతకలేము మనం.
అవి కాదు నేను అనేది, ఇప్పుడు నీ ముందు నుంచి నీ ఫోన్ పీక్కుంది అనుకో, మరి దాని చేతిలో ఉన్న ఫోన్ నువ్వు పీక్కోవడం కాదు నేను అడిగేది.
నా ముందు తీసుకోదు కదా భయ్యా. కాదు అసలు అలా ముందు
చాలా సార్లు ఇలాగే చేసినట్టు కదా చాలా మంది ఫోన్లు వాళ్ళ ముందు పీక్కొని వెళ్ళిపోద్దంట.
చాలా మంది చేసింది కానీ నా నా కళ్ళ ముందు తీసుకుంటే ఇప్పుడు నేను అంత ధైర్యం చేయదు. నేను నిద్రపోతున్నప్పుడు నా హార్డ్ డిస్క్ తీసేసుకొని బయటికి వెళ్ళిపోయింది.
ఆ,
నేను చూసుకుని అడిగితే నేను చూడలేదు నాకు తెలియదు అని చెప్పి రెండు మూడు రోజులు డ్రామా వేసిద్ది. ఆ టైంలో నేను ఇంటికి వెళ్తాను, నేను నువ్వు ఎక్కడున్నావు చెప్పవేలని వస్తున్నానంటే అప్పుడు చెప్పదు.
ఉమ్, ఉమ్,
ఇలా డ్రామాలు చేస్తా చేస్తా అది నెట్టుకుంటూ వచ్చి ఈ లోపు ఆ హార్డ్ డిస్క్లో ఏమైనా ఎతికిద్ది అనమాట.
ఓకే.
ఎతికి ఏదన్నా మనకి తలకు గుచ్చుకునేది ఉందనుకో, ఇంకా అది పెట్టుకొని ఇంకా ఆట మొత్తం ఆడిచ్చిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూర్చో అంటే కూర్చో, నుంచో అంటే నుంచో, ఇది పరిస్థితి అది.
ఉమ్, ఉమ్. ఓకే. అయితే అది
అది అది నేను ఇంకా చెప్తున్నాగా, మీరు యాక్సెస్ ఒకటి నాకు అరేంజ్ చేయండి. పలానా కార్ వస్తే లోపలికి వెళ్ళేటట్లు, లేకపోతే వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేయమంటే వాళ్ళకి చేస్తాను, వాళ్ళు పంపించండి అంటే చాలు. నేను ఇంటిలోకి దూరిపోతా, దూరిపోయి లైవ్ కెమెరా పెట్టుకొని పడాలా ఉంటే పడాలా.
నాకు
నేను
నాకు చెప్పు, ఏ ఏ టైంలో వెళ్ళాలనుకుంటున్నావు చెప్పు, నేను దాన్ని చేస్తాను.
నేను మీకు చెప్తా, ఫోన్ చేస్తాను వెళ్ళాలనుకున్న టైంకి. డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయి ఒక ప్లేస్లో పెట్టేసి మీకు వీడియో పెడతాను, జాగ్రత్త దాన్ని మళ్ళీ నేను పెట్టినట్టు కానీ ఇంక మీరు ఇంకా మీరు ఆడిపి ఆడించండి ఆట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, ఒక పని చేయి, make sure that that is not your car.
చెప్పండి.
Okay.
ఆ! ఓకే. ఓకే. అది అసలు అలా ఉండదులే. నా కార్‌లో వెళ్ళనులే.
ఆహా, ఎందుకంటే ఆ, మళ్ళీ నాకు తెలిసి ఇంకా బయటికి రాదు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళకి వీళ్ళకి ఎఫెక్ట్ అయిద్దిలే చెప్పినోళ్ళకి.
ఒకసారి లోపలికి వెళ్తే అట్లా కాదు, అట్లా కాదు.
ఆ!
ఆ, మళ్ళీ బయట ఈ మీడియాలో ఇగో వాడు వచ్చాడు కాబట్టి వాడే తీసుకొచ్చాడు ఇట్లాంటి మాటలు రాకుండా.
ఆహా! అసలు పొరపాటున కూడా నా కారు ఏసుకెళ్ళను నేను మామూలుగానే. నేను వేరే వాళ్ళ కార్‌లో వేరే వాళ్ళ ఇంటికెళ్తున్నట్టు ఎళ్తా.
అదే.
అంతే.
ఓకే.
ఆ! వేరే వాళ్ళ ఇంటికెళ్ళి ఆ కారు వాళ్ళ ఇంటి ముందే పెట్టేసి నడుచుకుంటా ఇంటికి ఇంక దాని కమ్యూనిటీలోకెళ్ళిపోయినా నన్ను ఇబ్బంది, అదే I mean నడుచుకుంటూ దాని విల్లాలోకెళ్ళిపోవచ్చు.
ఓకే.
అది నాకు ఆ ఒక్క అరేంజ్‌మెంట్ చేయండి.
ఓకే.
నా కారు కాదు వేరే వాళ్ళ కార్‌లో ఎళ్తా.
వేరే ఇంటికి కదా.
వేరే ఇంటికి మన మీకు తెలిసినోళ్ళు ఇంకెవరైనా ఉంటారు కదా! కమ్యూనిటీలో ఎవరైనా ఉంటే మనకి సపోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళ ఇంటికి గెస్ట్‌గా ఆ!
Done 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 done.
వాళ్ళ ఇంటికి గెస్ట్‌గా ఎళ్తాను. Phone మాట్లాడుకుంటూ వేరే దీని ఇంట్లోకి దూరిపోతా.
ఇప్పుడే ఇప్పుడే చెప్తా, ఇప్పుడే చెప్తా, ఇప్పుడే చెప్తా.
ఆ ఒక్క పని చేయండి చాలు. ఆ!
ఉమ్.
రైట్ భయ్యా.